మరి గతంలోనే ఇక్కడ బావి దగ్గర మినరల్ వాటర్ ప్లాంట్ పెడతామని చెప్పేసి కూడా పనులు కూడా ప్రారంభించిన రోజు ఆ రోజు అప్పటి తెలుగుదేశం నాయకులందరూ కలిసి అడ్డుకొని ఆ రోజు మినరల్ వాటర్ ప్లాంట్ రానికుండా చేయడం జరిగింది. మరి అదే ప్లేస్లో ట్రాన్స్ఫార్మర్లు తీసుకొచ్చేసి కూడా పెట్టించడం. మరి అయినా సరే మాట మీద కట్టుబడి ఉన్నాం, మాట నిలబెట్టుకోవాలి అన్న ఆలోచనతోటి ఈరోజు నడిగడ్డ ప్రాంతంలో శిల్ప మినరల్ వాటర్కి సంబంధించినటువంటి ముప్పై మూడవ వాటర్ ప్లాంట్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. మరి గతంలో ఇచ్చినట్టుగా ప్లేసు చిన్నదైనా సరే రెండు త్రీ థౌజండ్ లీటర్ ట్యాంకుల్ని కూడా పెట్టడం జరిగింది. మరి ప్రజల కోసం పొద్దున నాలుగు గంటలు, సాయంత్రం మూడు గంటల పాటు ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ సర్వీసెస్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మరి ఈ యొక్క ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి, మమ్మల్ని దీవించి, మమ్మల్ని ఎమ్మెల్యేగా చేసినారు. మా కుటుంబాన్ని ఎప్పుడు ఇస్తున్నారు. ఇక్కడ లోకల్లో కూడా కౌన్సిలర్గా ప్రతిసారి కూడా మన వాళ్ళని గెలిపిస్తున్నారు. మరి వీళ్ళ రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో నడిగడ్డలో ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి అలాగే వైఎస్ఆర్ గల్లీ దవాఖానా కూడా ఇక్కడే ప్రారంభించాం. అత్యధిక ఎక్కువ మంది పేద మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంతం. మరి సరైన నీటి సౌకర్యం లేదని గతంలో నుంచి వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నవారు. మరి వారి అందరి కోసం ఈరోజు ఇది ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు శిల్పా సేవా సమితి ద్వారా వాళ్ళ సేవా కార్యక్రమాల్లో పేదవాళ్లకు పేదవాడైనటువంటి నడిగడ్డలో ముప్పై మూడవ మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించడం జరిగింది. సహకారం వల్ల కానీ, శిల్పా సేవా సమితి వల్ల కానీ, శిల్పా మినరల్ వాటర్ కానీ ప్రజలకు ఎన్ని సేవా కార్యక్రమాలు అందుతున్నాయి ప్రజలకు క్షుణ్ణంగా తెలుసు. మనం చూస్తున్నాం ఇక్కడ ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇందులో రాజకీయ అపేక్ష లేదు, కేవలం సేవా దృక్పథమే ఉంది. చాలా మంది అనుకుంటారు రాజకీయాలు ఉన్నారు కాబట్టి చేస్తూ ఉన్నారని. నేను సూటిగా అడుగుతున్నాను, అలా అనుకునేవాళ్ళు రాజకీయం అయితే అంటే తెలుగుదేశం ప్రభుత్వాలు కేవలం ఎలక్షన్ చేసి మళ్ళా వాళ్ళు మడతే మళ్ళా మర్చిపోయే ప్రజలు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ వీళ్ళు ఎప్పుడూ చెయ్యరు. ఒక్కసారి చేశారంటే ఆశీర్వదించని ఆశీర్వదించకపోని ప్రజలకు సేవ అనే ఒక సదుద్దేశంతో ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ సేవలు శిల్ప ద్వారా శిల్ప బ్రాండ్ ద్వారా జరుగుతూ ఉన్నాయనే విషయం నంద్యాల ప్రజలకందరికీ తెలుసు.
ఐదో వార్డుకు సంబంధించి ఇక్కడ స్థానిక కౌన్సిలర్ మరియు ప్రజలందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ మంచినీటి వాటర్ ప్లాంట్ కావాలని చెప్పి అడగడం జరిగింది. కాకపోతే మన ఎమ్మెల్యే గారి చొరవతో ఈరోజు సొంత మన ఎమ్మెల్యే గారు ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు వరకు మరియు సాయంత్రం నాలుగు నుంచి ఏడు వరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచినీటి మంచినీటిని ప్రజ నంద నడిగడ్డ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటుంది. గతంలో పోల్చుకుంటే ఎప్పుడూ లేని అభివృద్ధి ఇక్కడ మన ఓల్డ్ టౌన్ని న్యూ టౌన్గా మార్చే విధంగా మన ఎమ్మెల్యే గారు కృషి చేయడం జరిగింది. ఇవన్నీ గుర్తుంచుకొని రాబోయే ఎలక్షన్స్లో ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి నడిగడ్డ ప్రాంతం నుంచి కానీ అఖండ మెజార్టీ ఇవ్వాలని ఓల్డ్ టౌన్ ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా రోజుల నుంచి మన హైదరాబాద్ ప్రజలు మాకు ఒక మినరల్ వాటర్ ప్లాంట్ కావాలని మన శిల్పా మోహన్ రెడ్డి గారిని అడగడం జరిగింది. గతంలో ఒకసారి పని ప్రారంభించినా కానీ మన టీడీపీ అధికారులు, టీడీపీ నాయకులు వచ్చేసి అడ్డుకోవడము, ఆ రోజు నా మీద కంప్లైంట్ చేయడం ఎలా జరిగినందుకు అప్పుడు ఆగిపోయింది. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో పదహైదు రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారిని మనము మన ప్లాన్ గురించి చెప్పడం జరిగింది. ఆయన అప్పటికప్పుడు మంజూరు చేసి సొంత నిధులతో పని ప్రారంభించి ఈరోజు ప్లాంట్ కంప్లీట్ చేసి ప్రారంభించడం జరిగింది. మా హైదరాబాద్ తరపు నుంచి, మా ప్రజా హైదరాబాద్ ప్రజలందరి తరపు నుంచి కూడా మా ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.